ఈ రోజు దౌలతాబాద్ మండల పరిధిలో ఈ రోజు ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి రోడ్డును పరిశీలించడం జరిగింది. గత రెండు రోజుల నుండి వర్షాలు విస్తృతంగా పడడంతో వాగులు, వంకలు చెరువులో అలుగులు పోవడంతో రోడ్లపై నుంచి వర్షం నీరు పోవడంతో రోడ్లని ఎక్కడికక్కడ కొన్ని పరిశీలిస్తున్న ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి ముఖ్యంగా రైతులు వ్యవసాయ పొలాలకు వెళ్లే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని తెలియజేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మత్స్యకారులకు తెలియజేశారు. రెండు రోజుల పాటు కూడా బయటకు వెళ్లరాదని సూచించారు. ఎడతెరిపి లేకుండా ఎడతెరిపి లేకుండా భారీగా కురుస్తున్న వర్షాలు వాగులు, వంకలు పొంగిపొర్లే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరూ ఇంట్లోనే ఉండి లోతట్టు ప్రాంతాలకు దూరంగా ఉంటూ తగు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. తెగిపోయిన రోడ్లను, మురికి కాలువలను తక్షణమే మరమ్మతులు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల అధ్యక్షులు రైముద్దీన్, వెంకటరెడ్డి, దౌలతాబాద్ మాజీ అధ్యక్షులు రణం శ్రీనివాస్ గౌడ్, నర్ర రాజేందర్, సత్యం, అహ్మద్, పంజాస్వామి, ఆంజనేయులు, దేవిరెడ్డి, కనకరెడ్డి, ప్రవీణ్ రెడ్డి, ఎంఆర్ఓ చంద్రశేఖరరావు, ఆర్ఐ నాగరాజు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
భూంపల్లి, మరి అటు జంగంపల్లి, కాజీపూరు, వీరారెడ్డిపల్లి పోయే పరిస్థితి కూడా లేదు. మొత్తం ఈ రోడ్డు కూడా మొత్తం డ్యామేజ్ అయింది. ఇంకా రెండు మూడు రోజులు మరి ఇదే విధంగా వర్షాలు ఉండే పరిస్థితి ఉన్నది. వాతావరణ శాఖ కూడా చెప్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. రాత్రిపూట వర్షాలు వచ్చినప్పుడు దయచేసి మరి మీరందరూ కూడా మేల్కొని మరి పైన ఏం జరుగుతున్నది, చెర్లు అన్నీ పూర్తిగా నిండినాయి. మరి మీరు ఇప్పటికైనా కానీ మరి రాత్రిపూట సడన్గా ఏదైనా చెరువు దిగో కుంట దిగో బయటకు వస్తే మరి అపాయం అపాయమయ్యే పరిస్థితి ఉంటుంది. మరి మనం నిద్రమత్తులు ఉంటాం, మనకు తెలియకుండానే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. జాగ్రత్తగా ఉండవలసిందిగా కూడా నేను ప్రజలను మరి రిక్వెస్ట్ చేస్తున్నా. మరి రైతులు కూడా దయచేసి పొలాల కాడికి జాగ్రత్తగా ఉండ్రి. కరెంటు షాక్ తోటి కరెంటు అన్ని బాక్సులు కూడా కింద వైర్లు ఊలాడుతున్నాయి, కరెంటు కూడా డేంజర్ ఉన్నది. మరి నిన్న వినాయక చవితి నిన్న మన వినాయక చవితి రోజు కూడా మండపాలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది మండపాలు ఈసారి వినాయకులు కూడా విగ్రహాల ఎత్తు కూడా పెంచిండ్రు, పైన వైర్లన్నీ ఊలాడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి. ఆ బాక్సులకు నీళ్ళు వచ్చి చాలామందికి వైర్ల కరెంటు షార్ట్ తోటి ఇబ్బంది పాలవుతారు. జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా పశువులు తీసుకుపోయేటోళ్ళు బాయిల కాడికి కానీ రైతులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా చేపలు కూడా ఈరోజు ఏడ పడతాడా వలలేసి చేపలు పడుతున్నారు. మరి ఇక్కడ అపాయం లేకుండా వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ప్రజలను అప్రమత్తంగా ఉండాలి. మనం అధికారులు కూడా పోలీసు యంత్రాంగం కూడా రాత్రిపూట పెట్రోలింగ్ తిరగవలసిందిగా కూడా నేను పోలీస్ శాఖను కూడా నేను మరి వాళ్ళని కూడా రేపటి నుంచి ఈరోజు ఈరోజు రాత్రి నుంచి కూడా అన్ని పోలీస్ ఎస్కర్ట్స్ ప్రతి గ్రామంలో, ప్రతి చెరువులో, ప్రతి కుంటలో ఏమేమి జరుగుతుందో కూడా వాళ్ళు ఎస్కర్ట్ ద్వారా మీకు సైరన్ ద్వారా వాళ్ళు కూడా మీకు తెలియజేస్తారు ఎప్పటికప్పుడు. అందరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా రాత్రిపూట పైన చెరువులు కుంటలన్నీ ఫుల్ అయినాయి. ఒక వర్షం చిన్న వర్షం పడ్డా కానీ మరి అత్యధికంగా వాటర్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్త ఉండాల్సిందిగా ఈ గ్రామ ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గ్రహించవలసిందిగా కోరుతున్నాను.